నీ పేరేంది?
చిన్నారి.
చిన్నారి. ఏ క్లాస్?
Fourth.
Fourth class. మీ సార్ పాఠాలు బాగా చెప్తాడా?
చెప్తాడు.
మంచిగా చెప్తాడా? మరి సార్ వెళ్ళిపోతాడంట ఇంకా 20 రోజులు అయితే. మరి వెళ్ళిపోతే మీకు ఈ సార్ కావాలా, కొత్త టీచర్ కావాలా?
సార్.
సారే కావాలా? ఎందుకు సార్ అంటే మీకు ఇష్టం?
మంచిగా పాఠాలు చెప్తాడు.
మంచిగా పాఠాలు చెప్తాడా? నీ పేరు?
హారిక.
హారిక. ఏ క్లాస్?
Fifth.
Fifth class. నీకు సార్ అంటే ఇష్టమా?
ఇష్టం.
ఎందుకు ఇష్టం?
పాఠాలు అవి మంచిగా చెప్తాడు.
మంచిగా చెప్తాడు. మరి సార్ వెళ్ళిపోతుండు కదా, సార్ వెళ్ళిపోతే మీకు వెళ్ళిపోవాలా ఉండాలా?
ఉండాలి.
ఉండాలి. గట్టిగా మాట్లాడండి. అంటే సార్ ఎందుకు వెళ్ళిపోతుండంటే రిటైర్మెంట్ అవుతుండు, అంటే సార్ ఏజ్ వచ్చింది కదా, సార్ని తీసేసి మళ్ళీ కొత్త టీచర్ని పెడతారు.
అవును. అవును.
అయితే సార్ రిటైర్మెంట్ అయ్యి వెళ్ళిపోతుండు, మరి మీకు సంతోషమా బాధనా?
బాగా.
బాధనా. పేరు?
సింధు.
సింధు. నువ్వే క్లాస్ అమ్మా?
Fourth.
Fourth class. మీ సారు మంచి పాఠాలు చెప్తాడా?
చెప్తాడు.
మంచిగా చెప్తాడా? అర్థమవుతుందా నీకు? సార్ వెళ్ళిపోతుండే కదా, మరి నీకు సంతోషమా బాధనా?
బాధ.
బాధ. అయ్యో అందరు బాధపడుతురు, ఎందుకు బాధపడుతురు?
సార్ వెళ్ళిపోతున్నాడు.
అవునా? మరి సార్ ఉండాలా పోవాలా?
ఉండాలి.
అవునా? కొత్త టీచర్ వస్తుంది కదా సార్ పోయినా.
అవును.
కొత్త టీచర్ అవసరం లేదు, సార్ కావాలి. ఎవరన్నారు?
చెప్పింది.
అవునా? కొత్త టీచర్ అవసరం లేదా?
లేదు.
ఎందుకు సారే కావాలా?
అవును.
అబ్బా చూడండి పిల్లలంతా కొత్త టీచర్ వద్దు మాకు, ఈ సారే కావాలంటుర్రు. అవునా? చిన్న నీ పేరేంటి?
దీక్షిత్. దీక్షిత్.
దీక్షిత్. ఏ క్లాస్?
Fourth.
Fourth class. మంచిగా చదువుకుంటున్నావా మరి?
అవును.
మంచిగా చదువుకుంటున్నావు. మీ సార్ మంచోడేనా?
అవును.
మంచోడేనా? బాగా కొడతాడంట కదా? నిజం చెప్పాలి, సార్ బాగా కొడతాడా, ఏం కొట్టాడా?
కాదు.
చదివితే కొడతాడా, చదువుకోకపోతే కొడతాడా, ఏందనేది చెప్పండి.
చదువుకోకపోతే కొడతాడు.
చదవకపోతే కొడతాడు. బాగా కొడతాడా కొంచెం కొంచెమా?
కొంచెం కొంచెం.
కొంచెం కొంచెం. మంచి చదివితే ఏం కొట్టాడు. అవునా? మరి సార్ అంటే నీకు ఇష్టమేనా?
ఇష్టం.
సార్ వెళ్ళిపోతుండగా, రిటైర్మెంట్ అవుతుండు, ఇంక 20 రోజులు మాత్రమే మీ స్కూల్లో ఉంటాడు. మరి సార్ వెళ్ళిపోతున్నందుకు మీకు బాధ అవుతుందా, సంతోషం అవుతుందా?
బాధ.
బాధ అవుతుంది. నీ పేరు చెప్చినా?
నిశాంత్.
మళ్ళీ చెప్పు గట్టిగా.
నిశాంత్.
నిశాంత్. ఏ class?
First class.
First class. Sir అంటే నీకు ఇష్టమేనా?
ఇష్టం.
నిన్ను కొడతాడంటగా బాగా. కొట్టిండా ఎప్పుడన్నా? కొట్టిండు కదా.
కొట్టిండు. అవును, సార్ను ఎలగొట్టేద్దాం స్కూల్ నుంచి, సరేనా? నీ పేరేంటి చిన్నారి?
రిషిక. రిషిక.
రిషిక. పేరు బాగుంది రిషిక, నీ పేరులాగే నువ్వు ఉన్నావు. ఏ క్లాస్ నువ్వు?
First.
First class. నీ పేరేంటి పాప?
అర్చన. అర్చన.
అర్చన. నీకు సార్ అంటే ఇష్టమేనా?
ఇష్టం.
ఎందుకు ఇష్టం?
చదివి చెప్తారా?
చదువు చెప్తాడు. కానీ మీ ఊరు చాలా దూరం ఉంది. సార్ పాపం అంత కష్టపడి అంత దూరం నుంచి వస్తాడు. ఒక అడవిలో ఉంది కదా మీ ఊరు. అయితే మరి సార్ వెళ్ళిపోతుండు కదా రిటైర్మెంట్ అయ్యి, మరి వెళ్ళిపోవడం వల్ల మీకు సంతోషమా బాధనా?
బాధ.
బాధనా? ఎందుకు బాధ? వేరే టీచర్ వస్తుంది కదా మళ్ళీ ఈ ప్లేస్లో.
ఏమంది?
ఏమొద్దా? ఈసారే కావాలనా? బాగా కొడతాడు కదా.
కట్టర్. కట్టడు.
కొట్టాడా? మరి మీరు చదవకపోతే కొడతాడంట కదా.
అవును.
చదవకపోతే కొడతాడు అంతే కదా. నీ పేరు?
అవును.
ఇషిత.
రిషిత. నువ్వా క్లాస్లో అందరికంటే పెద్దగా ఉన్నట్టున్నావు కదా.
అవును.
ఏ క్లాస్ నువ్వు?
Fourth.
Fourth class. Sir మంచిగా చదువు చెప్తాడా మరి?
చెప్తాడు.
చెప్తాడా?
చెప్తాడు.
మరి సార్ స్కూల్ నుంచి వెళ్ళిపోతుంది కదా, మరి మీకు బాధ అవుతుందా సంతోషం వేస్తుందా?
బాధ అవుతుంది.
బాధ అవుతుందా? ఎందుకు బాధ? వేరే టీచర్ వస్తారు కదా మళ్ళీ.
ఆ టీచర్ బాగా చెప్పదు, సారే బాగా చెప్తాడు.
ఆ టీచర్ బాగా చెప్పదని ఎట్లా చెప్తున్నావు? వచ్చిన తర్వాత తెలుస్తుంది కదా నీకు.
సారే బాగా చెప్తాడు. సారే బాగా చెప్తాడు.
సార్ బాగా చెప్తాడు, అందుకే నీకు సార్ అంటే ఇష్టం.
అవును.
మరి ఎట్లా సార్ వెళ్ళిపోతుండగా మరి
మేము హాస్టల్కి వెళ్ళిపోతాం.
మీరు హాస్టల్కి వెళ్ళిపోతారా?
అవును.
అయ్యయ్యో. నీ పేరేంది?
కార్తీక.
కార్తిక. నువ్వే క్లాస్ అమ్మా?
Fourth.
Fourth class. Sir అంటే నీకు ఇష్టమా?
ఇష్టం.
అవునా? మరి సార్ వెళ్ళిపోతుండు కదా, వెళ్ళిపోవాలా ఉండాలా సారు?
ఉండాలి.
ఉండాలి. మరి గవర్నమెంట్ రేవంత్ సార్ చెప్దామా మరి? సార్ని ఇక్కడనే పెట్టమని చెప్దామా?
చెప్పండి.
మన సీఎం సార్కు మరి చెప్తారా మీరు, మాకు సార్ ఇక్కడే ఉండాలి అని చెప్తారా? చెప్తారా?
చెప్తా.
ఆ ధైర్యం ఉందా?
చెప్తా. చెప్తా.
ఉందా? ఉన్నదా? నీ పేరేంది చిన్నాడా?
మహేష్.
మహేష్. ఏ class?
First class.
First class. నర్సరీయా? నీకు ఏబిసిడీలు వచ్చా?
వచ్చుకా.
మీ సార్ కొడతాడంట, కొడతాడా నిన్ను?
కొడతా.
కొడతాడు. మన సీఎంకు చెప్దాంలే, మా సార్ పాఠాలు చెప్పాడు కొడతాను నన్ను సీఎంకు చెప్దాం, సరేనా? మీ తమ్ముడా?
అవును.
నీ పేరేంది?
చరణ్.
చరణ్. ఏ class?
Third class.
Third class. Sir అంటే నీకు ఇష్టమేనా?
ఇష్టం సార్.
ఇష్టమే. కొడతాడు కదా, ఎందుకు ఇష్టం?
కొట్టాడు.
కొట్టాడా?
కొట్టాడు.
అగో మీ తమ్ముడు చెప్తుండగా కొడతాడని. మరి సార్ ఉండాలా వెళ్ళిపోవాలా?
ఉండాలి.
ఉండాలి. పాపకి హాయ్, నీ పేరేంది?
రాజేశ్వరి.
రాజేశ్వరి, బాగుంది పేరు రాజేశ్వరి. నీ జుట్లు గిట్ట బాగున్నాయి. ఏ క్లాస్?
ఫోర్త్.
ఫస్ట్ క్లాసా? ఆహా, నీకు ఏబిసిడీలు వచ్చా?
వచ్చు.
1 2 3లు వచ్చా?
వచ్చు.
ఆలు వస్తాయా?
వచ్చు.
వస్తాయి. సార్ ఉండాలా వెళ్ళిపోవాలా ఈ స్కూల్ నుంచి?
ఉండాలి.
ఉండాలి. మధ్యాహ్నం భోజనం పెడతారా స్కూల్లో? పెట్టరా? గుడ్డు గిట్ట ఏమి ఇయ్యరా? మరి మీరు బాక్స్ తెచ్చుకుంటారా?
వచ్చు.
అవునా? నీ పేరేంది?
శిరీష.
శిరీష. నువ్వే క్లాస్ అమ్మా?
Fourth class.
Fourth class. Sharp ఉన్నట్టున్నావు నువ్వు. స్కూల్లో షార్ప్ ఎవరు? రిషిత. ఏరి నువ్వా? రిషిత అంటే నువ్వు, అంటే మీ క్లాస్లో క్లెవర్ నువ్వు అనమాట. ఒక 20 రోజులు అయితే సార్ స్కూల్కి రాడు, మరి నీకు సంతోషమా బాధనా?
బాధ.
బాధనా? ఎందుకు బాధ? బాగా కొడతాడు కదా.
కొట్టడు సార్.
నిన్నేం కొట్టాడా?
కొట్టడు.
ఎవరిని కొట్టాడా? నిన్నే కొట్టాడా?
ఎవరిని కొట్టడు.
ఎవరిని కొట్టాడు? మీకు చదువు మంచిగా చెప్తాడా మరి?
చెప్తాడు.
అర్థమవుతుందా?
అవును.
గురుకుల రాసిరా ఈసారి?
రాసినాం.
ఎంతమంది రాసిరు? ఆగండి, ఎంతమంది రాసిరో చేతులు ఎత్తండి. అందరు రాసినట్టురుగా ఇంచుమించు 6 మెంబర్స్ రాసిర్రు. మీ అందరు రిజల్ట్ ఎప్పుడు వస్తుంది? 5కి వస్తుందా?
April 5. April 5.
April 5కు. Okay, మంచి రిజల్ట్ రావాలి. మీరు అందరు హాస్టల్లో పోయి మంచిగా చదువుకోవాలి.
సరే.
సార్ పేరు నిలబెట్టాలి. మీ బునాది ఎవరు?
సరే.
సారే కదా. మీకు బేస్ అనేది సారే.
అవును.
చిట్టి తల్లి మాట్లాడమ్మా. హాయ్ చిట్టి తల్లి. హాయ్, మాట్లాడు. మమ్ము తిన్నావా?
తిన్నాక.
ఏం తిన్నావు?
అన్నం.
ఏం తిన్నావు?
అన్నం.
అల్లం.
అన్నం తిన్నావా? పప్పు వేసుకొని తిన్నావా?
అవును.
మీ సార్ నిన్ను కొడతాడా? కొట్టాడా? మరి నీకు చదువుకోవడానికి వస్తుందా? మరి మీరందరూ బాక్సులు తెచ్చుకుంటారా?
తెచ్చుకుంటాం.
తెచ్చుకుంటారా? ఇంటికి వెళ్ళి తినేస్తారా?
తెచ్చుకుంటాం.
అంటే ఇల్లు దూరమా మీకు?
అవును.
అవునా? ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా మీరు
ఏం లేదు.
మీ సార్ గురించి? సార్ మీరేమైనా చెప్తారా?
ఏమొద్దు.
సార్ కూడా బాధ అవుతున్నట్టుంది చెప్పడానికి, ఎందుకంటే 14 ఏళ్ళుగా పిల్లలతో అనుబంధాన్ని పెంచుకుండు కదా,
అవును.
బాధపడుతుండు కదా.
అవును.
బాధపడకండి. సార్తో మాట్లాడాలనిపించినప్పుడు ఫోన్ చేసి మాట్లాడండి, సార్ని కలవండి మీకు మాట్లాడాలనిపిస్తే, కలవాలనిపిస్తే.
సరే.
ఓకేనా?
ఓకే.
బాధపడకండి, కొత్త టీచర్ వస్తుంది, మంచిగా క్లాస్ చెప్తుంది, టీచర్ చెప్పినట్టు వినండి.
సరే.
మరి నేను ఎవరో గుర్తుపట్టిర్రా మీరు?
గుర్తుపట్టినాం.
ఎవరు? సారు వాళ్ళ వైఫ్. సారు వాళ్ళ వైఫ్. ఓకే, మీ అందరి కోసం బనానాలు తెచ్చినా అందరికి ఇవ్వండి. నువ్వు ఇయ్యు, తలా రెండు రెండు ఇవ్వు. బనానా తిను. మీకు సరిపోయినాయా? ఇయ్యాలా ఇంకా? అందరికి వచ్చినాయి కదా. తినండి ఇక. తినండి, మీరు తినండి. నేను గిట్ట తింటాను. తినాలా? మరి ఈ రోజు నేను గిట్ట మీతో పాటు పాఠాలు వింటా, వినొచ్చా? మీ సార్ నాకు ఈ రోజు క్లాస్ చెప్తాడు. ఓకే, నేను గిట్ట మీతో పాటు కూర్చుంటా. ఈ రోజు నేను గిట్ట మీ స్టూడెంట్ని అనమాట. ఓకేనా? తినండి, బనానాలు తినండి. తిన్నాక సార్ క్లాస్ చెప్తాడు, వినండి. మీకు మధ్యాహ్నం భోజనం పెట్టట్లేదా? ఒకప్పుడు పెట్టేవాళ్ళు కదా.
అవును.
అవునా? ఏంది ఇది?
యాదగిరి గుట్ట నుంచి తెచ్చిన లడ్డు మ్యామ్.
యాదగిరిగుట్ట నుంచి తెచ్చిన లడ్డు ప్రసాదం. ఎవరు వెళ్ళారు యాదగిరిగుట్ట?
మా పెద్ద నాన్న.
మీ పెద్దనాన్న. చాలు, మీ ఫ్రెండ్స్కి అందరికి ఇయ్యు. చాలు, ప్రసాదం కొంచెమే తినాలే. యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి మీ అందరికి మంచి చదువు రావాలని ఆశీర్వదిస్తాడు. అందరు ప్రసాదం తీసుకొని తినండి. మంచిగా చదువుకోవాలి మీరు. క్లాస్ లో ఫస్ట్ రావాలి, అలాగే స్కూల్ ఫస్ట్ రావాలి, అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క పొజిషన్లో ఉండాలి.
ఓకే.
బాయ్.